78వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలను స్టాళ్ల రూపంలో ఏర్పాటు చేశారు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో. ఏమేమి ఉన్నాయి మీ అందరికీ చూపిస్తా. మిషన్ భగీరథ చాలా కీలకమైన స్టాల్గా మనం చెప్పాల్సి ఉంటుంది. సంబంధించిన అధికారులను మేడం చెప్పండి, ఏమేమి చూపిస్తున్నారు, అదేవిధంగా ఏమేమి చెప్తున్నారు?
ఇక్కడ ఇది వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్లో 5 దశల్లో ఏ విధంగా నీళ్లు శుద్ధి అవుతున్నది అనేది వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్లో ఉన్న మోడల్ని మేము ఇక్కడ పెట్టామండి. మామూలుగా ఇంటేక్ వెళ్ళు పాలేరు రిజర్వాయర్ల నుంచి వచ్చే నీళ్లు ఇక్కడ ఏరేటర్ దగ్గరకు వస్తాయి. ఇక్కడ ఆక్సిడేషన్ అనే ప్రక్రియ వల్ల పెద్ద అణువులు చిన్న అణువులుగా విడిపోవడం వల్ల అందులో ఉన్న బ్యాక్టీరియా సూక్ష్మజీవులు అన్నీ గాల్లో కలిసిపోయి శుద్ధమైన నీళ్లు ఉంటాయి. అక్కడ మళ్ళీ దానికి మేము ఫ్రీ క్లోరినేషన్ చేస్తాము. ఆ ఫ్రీ క్లోరినేషన్ అయిన వాటరు ర్యాపిడ్ శాండ్ ఫిల్టరేషన్ అనే పద్ధతిలో పెద్ద ఇసుక, చిన్న కంకర, పెద్ద కంకర ఇలా పొరలు పొరలుగా ఉన్న ఈ ఫిల్టరేషన్ పద్ధతిలో శుద్ధి అయిన తర్వాత మళ్ళీ పోస్ట్ క్లోరినేషన్ చేసి ఈ విధంగా 5 దశల్లో శుద్ధి అయిన తర్వాతనే ఆ నీళ్లు ఇంటింటికి అనేది వెళ్తున్నాయి అన్నమాట. ఆ విధంగా ఉన్న మిషన్ భగీరథలో టీడీఎస్ అనేది 100 నుంచి 300% మెయింటైన్ అయ్యే విధంగా ఉంటుంది. దానిలో ఉన్న లవణాల శాతాన్ని పోకుండా pH అనేది 6.5 నుంచి 7.5 మధ్యలో ఉంటుంది. ఆ విధంగానే దీంట్లో ఆర్ఓ వాటర్కి మిషన్ భగీరథ ఉన్న వాటర్కి మధ్య వ్యత్యాసాన్ని కూడా మేము ఇక్కడ చూపిస్తున్నాం.
మీరు దీన్ని ఒకసారి చూపించండి, ఏ విధంగా దీన్ని టెస్టింగ్ చేస్తారు అనేది.
అయితే మనకి వాటర్ వచ్చేసి టీడీఎస్ మనం చూస్తాం అనమాట. టీడీఎస్లో దాదాపు ఒక 32 టైప్స్ ఆఫ్ ఎలిమెంట్స్ మనకి అందులో ఉంటాయి. సో అవన్నీ కలిపేసి మనకి 152 TDS అని అంటే టోటల్ డిజాల్వ్ సాలిడ్స్ అవి 150 to 300 మధ్యలో ఉండాలి. మనకు అంతకన్నా ఎక్కువ కానీ తక్కువ కానీ ఉండకూడదు. సో దాన్ని మేము ప్రజలకు అవేర్నెస్ చేయడం కోసం మేము ఇక్కడ ఒక ప్రోగ్రాము కండక్ట్ చేయడం జరుగుతుంది మా డిపార్ట్మెంట్ తరపున, మిషన్ భగీరథ తరపున. సో ఇక్కడ మీకు చూపెట్టడం ఏంటంటే ఇక్కడ బల్బు ఎక్విప్మెంట్ చూపెడుతున్నాము. దీంట్లో ఏంటంటే మనకి ఎలిమెంట్స్ అనేవి అంటే దీంట్లో ఉన్న ఎలక్ట్రాన్స్ ఆధారంగా ఇది పనిచేయడం జరుగుతుంది. సో దీంట్లో వివిధ టైప్స్ ఆఫ్ వాటర్ తీసుకున్నాం. అంటే మన ఆర్ఓ వాటర్, ఇప్పుడు can water తాగుతున్నారు కదా, అవి మినరల్ వాటర్ అనబడదు. జస్ట్ ఏంటంటే వాటిని ఏమంటారు, can water అనాలి, దాంట్లో మినరల్స్ ఏమనేది ఉండవు. సో దాన్ని ఒకటి ప్లస్ ఒకటి మనకు మా డిపార్ట్మెంట్ తరపున మిషన్ భగీరథ వాటర్ ఒకటి, ప్లస్ బోర్లు బావులు ఉంటాయి కదా, సో అదొకటి, అది మనము టెస్ట్ చేయడం జరుగుతుంటుంది. ఇక్కడ ప్రజలకు అర్థమయ్యేటట్టు చూపెట్టడం జరుగుతుంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఈ ఎలక్ట్రాన్ మెథడ్లో మనకు వచ్చేసి ఇక్కడ ఏం తీసుకున్నాం మనము, ఇక్కడ మిషన్ భగీరథ వాటర్ మా డిపార్ట్మెంట్ తరపున వాటర్ మేము తీసుకున్న అన్ని విధాలుగా టెస్ట్ చేసిన వాటర్ ఇది. ఇది ఒకటి వచ్చేసి మనకి ఆర్ఓ వాటర్, మన can water అందరు ప్రజలందరూ తాగే వాటర్, ఈ వాటర్ తాగుతున్నారు ప్రజెంట్. సో దీనివల్ల వచ్చే ప్రాబ్లం కూడా ఏంటంటే మనకి తర్వాత దీని తర్వాత చెప్తాను నేను ప్రయోగం తర్వాత. ఇది వచ్చేసి బోర్ వాటర్, దీంట్లో ఎలిమెంట్స్ ఎట్లుంటే మీకు చూపెడతాను నేను. ఒకసారి చూద్దాం, దీంట్లో టీడీఎస్ చెక్ చేద్దాం ఫస్ట్. చూడండి సార్, మనకి మిషన్ భగీరథ వాటర్ తీసుకున్నప్పుడు మనకి చూడండి ఒకసారి రీడింగ్ 291 చూపెడుతుంది. అంటే మనకి ఎంత ఉండాలంటే టీడీఎస్ అనేది ప్రతి ఒక్క వాటర్లో అని 150 to 300 మధ్యలో ఉండాలి. ఓకే సార్, సో అట్లానే మనకి ఆర్ఓ వాటర్ చూద్దాం. ఆర్ఓ వాటర్లో మనకు వచ్చేసి ఓన్లీ జస్ట్ 78 ఉన్నది. మనకి మినిమం లిమిట్ వచ్చేసి 150 అనమాట. సో ఇవి తాగడానికి పనిచేయవు. దీనివల్ల మనకి మోకాళ్ళ నొప్పులు, పిహెచ్ రేంజ్ అని పడిపోవడం వల్ల మోకాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్, నడుము నొప్పులు ఇవన్నీ వస్తానికి అవకాశం ఉంటుంది. మనకి వచ్చేసి ఇవి వచ్చేసి మనకి చూడండి 202 into 10 ఉంది, అంటే 2020 ఉన్నాయన్నమాట. అంటే దీంట్లో టీడీఎస్ అనేది ఎక్కువ ఉన్నది, ఇది తాగడానికి పనిచేయమన్నమాట. ఈ విధంగా మనం Test చేస్తాం.
Thank you. అదేవిధంగా ఎక్సైజ్ శాఖ చాలా కీలకం, వరుస దాడులను చేస్తున్నారు. దానికి
నమస్తే అండి. ముఖ్యంగా మహబూబాబాద్ జిల్లాలో పూర్తిగా గుడుంబాను నిర్మూలించాలనే ఉద్దేశంతో అన్ని గుడుంబ తయారు చేసే స్థావరాలు మరియు అమ్మే ప్లేసులు మరియు ట్రైన్ ద్వారా బెల్లం సరఫరా చేస్తున్నటువంటి ప్రాంతాలు అన్నిట్లలో దాడులు నిర్వహించి, ఒక దాడులు నిర్వహించడం కాకుండా వారికి ఈ గుడంబ మరియు గంజాయి లాంటి పదార్థాలు తాగడం వల్ల వచ్చే అనర్థాలపై అవగాహన కల్పిస్తూ వాళ్ళకు ప్రజలకు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం. రెగ్యులర్గా దాడులు నిర్వహిస్తున్నాం. దాంతోపాటుగా వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా గౌడ్సులకు సంబంధించి ఈత చెట్లను, తాటి చెట్లను పెట్టడం జరుగుతున్నది. మరి వారికి సంబంధించి ఈ గౌడ్స్కు సేఫ్టీ కిట్స్ అని కాటమయ్య రక్ష అని ఈ మధ్యలో వచ్చినాయి, వాటిని కూడా పంపిణీ చేసే కార్యక్రమం ఉంది. ముఖ్యంగా మనకు ఈ మహబూబాబాద్ జిల్లాలో గుడంబాను పూర్తిగా నిర్మూలించాలనే ఉద్దేశంతో అందరం కమిట్మెంట్తో మంచిగా వర్క్ చేస్తున్నాం. తప్పకుండా నిర్మూలిస్తామని నమ్మకం మాకుందండి.
ఈ ఎక్సైజ్ శాఖకు సంబంధించిన పూర్తి స్థాయిలో మీకు చూపించిన, అదేవిధంగా ఎక్కడెక్కడ ఎక్సైజ్ శాఖ ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించింది, ఎలాంటి దాడులను నిర్వహించింది అనేది మాత్రం ఈ స్టాల్లో ఫోటోతో కూడిన ఈ స్టాల్ని పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశారు. ఇక మరొక స్టాల్లో ఏమేమి ఏర్పాటు చేశారు, ప్రభుత్వ సంక్షేమం ఏమేమి అందిస్తుంది అనేది మాత్రం పూర్తి స్థాయిలో ఏర్పాట్లను చేశారు. 78వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా ప్రభుత్వం అందిస్తున్న పథకాలకు సంబంధించి పూర్తి స్థాయిలో స్టాళ్లను ఏర్పాటు చేశారు. దానికి సంబంధించి ఇక మరొక శాఖ అడవి శాఖ చాలా.
మాకు సార్ మేము స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో కొన్ని ఫొటోస్ పెట్టాము. అదేవిధంగా కొన్ని ప్లాస్టిక్ని నివారించేటందుకోసం మేము అక్కడ భీమునిపాదం కానీ పులిమడుగు అనే ఏరియాలలో అక్కడ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ప్లాస్టిక్ని కూడా నివారించి మొత్తం దాన్ని తీసేయడం జరిగింది. అక్కడ ఫొటోస్ కూడా పెట్టాము. అక్కడ ప్లాంటేషన్స్ పోడు భూములలో కొన్ని పట్టాలు లేని భూములలో కూడా రీజనరేషన్ కోసం ప్లాంటేషన్స్ పెట్టాము, అదే చూపిస్తున్నాము. అదేవిధంగా కొన్ని ఆర్ఎఫ్డిస్ రాక్ఫిల్ డ్యామ్స్ కూడా కట్టాము మేము. అదేవిధంగా కొన్ని చెక్ డ్యామ్స్ నిర్వహించి జంతువుల కోసం వాటర్ కోసం అక్కడ అడవులలో పనిచేయడం జరిగింది. ఎండాకాలంలో కూడా ఫైర్ లైన్ తీసాము, ఫైర్ లైన్స్ కొన్ని చేశాము. ఎకో టూరిజం కోసం ఇక్కడ అర్బన్ పార్క్ కూడా చేశాం సార్. ఒకప్పుడు నేను కృష్ణగౌడ డిఎఫ్ఓ గారికి ఉన్నప్పుడు కూడా అది బ్రిటిష్ వాళ్ళు తీసిన ఫొటోస్ సార్. అది 1958లో అక్కడ బావి తీశారు, అది కూడా చూపించాం సార్. మేము ఇక్కడ కొన్ని వాటి యొక్క ఫారెస్ట్ స్పీసెస్ గురించి కొన్ని వాటి యొక్క సీడ్స్ని కలెక్ట్ చేశాము. ఈ కలెక్షన్ చేసి ఈ సీడ్స్ని అన్నింటినీ ఇక్కడ ప్రజలకు చూపించేటందుకోసం మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది సార్.
Thank you sir. గ్యాస్కి సంబంధించి కూడా ఈ స్టాల్ని ఏర్పాటు చేశారు. HP గ్యాస్ ఏమేమి అందిస్తోంది, ప్రజలను ఏ విధంగా అవేర్నెస్ చేస్తున్నారు, అదేవిధంగా ప్రజలకు ఏమేమి HP గ్యాస్కి సంబంధించి ఏమేమి అందిస్తున్నారు అనేది మాత్రం ఎలాంటి ఎన్ని వెరైటీస్ ఉంటాయి అనేది కూడా వాటిని కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశారు. మీ స్టాల్లో మేజర్గా ఏమేమి ఏర్పాటు చేశారు?
సార్, ఇక్కడ HP గ్యాస్ నుంచి, మైబాద్ HP గ్యాస్ నుంచి స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా అందరికీ తెలియజేసేది అంటే ప్రతి ఎల్పిజి కస్టమర్ ఖచ్చితంగా ఈకేవైసీ చేయించుకోవాలి. ఎవరైతే ఈకేవైసీ చేయించుకోరో వాళ్ళకు గ్యాస్ సరఫరాలో అంతరాయం ఏర్పడే అవకాశం ఉంది. మీరు ఈకేవైసీ చేయించుకుంటేనే మీరు గ్యాస్ వాడుతున్నట్టు లెక్క. ఫర్దర్గా మీకు ఏమైనా సబ్సిడీలు రావాలన్నా, ఇంకా గ్యాస్ నిరంతరాయంగా గ్యాస్ సప్లై కావాలన్నా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేయించుకోవాలి. ఈకేవైసీ చేయించుకుంటానికి గవర్నమెంట్ ఆఫీసర్స్ అయినా, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా, ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ అయినా, ఎవరైనా గ్యాస్ వినియోగదారులందరూ ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేయించుకోవాలనే అవగాహన కల్పించడం కోసం మేము ఇక్కడ స్టాల్ ఏర్పాటు చేయడం జరిగిందండి.
Thank you sir. ఇక జిల్లా గిరిజన అభివృద్ధి శాఖకు సంబంధించిన స్టాల్ని కూడా ఏర్పాటు చేశారు. వాటినన్నింటి కూడా మీకు చూపించే ప్రయత్నాన్ని చేస్తా. గిరిజన అభివృద్ధి శాఖ ఎలాంటి అభివృద్ధిని అందిస్తోంది జిల్లా ప్రజలకు, అదేవిధంగా ఎడ్యుకేషన్కి సంబంధించి, అదేవిధంగా అవేర్నెస్కి సంబంధించి ఒకసారి మీకు చెప్తా. మత్స్యశాఖకు సంబంధించి పెంపకం ఏదైతే చెరువు కాకుండా ఇంట్లో కూడా చేపల పెంపకాన్ని చేయొచ్చు, ఈ స్టాల్లో దాన్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా దాన్ని కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసి చూపిస్తున్నారు. చేపల వేటకు సంబంధించి చెరువులో ఏ విధంగా చేపల వేట సాగుతోంది, ఏ విధంగా చేపల వేట చేస్తారు అనేది కూడా ఈ స్టాల్లో పూర్తి స్థాయిలో ఆ ఒక ఫోటోతో దీన్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా పూర్తి స్థాయిలో సంబంధించి మత్స్యశాఖ ఏమ అమలు చేస్తోంది, వివిధ రకాల పథకాలకు సంబంధించిన పూర్తి స్థాయి వివరాలతో కూడిన ఈ స్టాల్ ఒక ఫోటోను ఏర్పాటు చేశారు. మేజర్గా జిల్లాలో మత్స్యశాఖ ఏం అందిస్తోంది చెరువుల అభివృద్ధికి, అదేవిధంగా చేపల పంపిణీకి సంబంధించిన పూర్తి స్థాయిలో ఉచిత చేపల పంపిణీ పిల్లలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఫోటోతో ఇప్పటివరకు ప్రభుత్వం ఏమేమి అందించింది అనేది మాత్రం దీంట్లో పూర్తిగా ఫోటోతో కూడిన ఒక స్టాల్ని ఏర్పాటు చేశారు. ఇక వలలకు సంబంధించి వివిధ రకాల వలలు ఉంటాయి చేపల వేటకు పట్టడం కోసం, వాటిని చూపించారు. అదేవిధంగా చిన్నలో మత్స్యశాఖ వీటిని అందిస్తున్నట్టు వీటిని అన్నిటి కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. వివిధ రకాల వలలు ఉంటాయి, వాటిని అన్నిటి కూడా చేపల సైజు ఏ విధంగా ఉంటుందో ఆ వలలు కూడా ఆ విధంగా ఉంటాయి. వాటికి అన్నిటినీ ఈ స్టాల్లో ఏర్పాటు చేశారు. సంక్షేమ కార్యక్రమాలతో పాటుగా అందించినవి, అందించబోయేటి, అదేవిధంగా ఏమేమి లాభాలు ప్రతిదీ కూడా మీ ముందుకు తీసుకొచ్చింది మహబూబాబాద్ జిల్లా న్యూస్.